శ్రీమాత్రే నమః. పుత్రదా ఏకాదశి వ్రత కథ. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుడితో, ఓ మధుసూదన, నాయందు దయ ఉంచి శ్రావణ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మహిమను వివరించుము అని అడగగా, దానికి శ్రీకృష్ణుడు బదులిస్తూ, ఏకాదశి మహిమను వివరించుట నాకు మిక్కిలి ఆనందకరమైన విషయము. ఇది విన్నంతనే అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలం లభించును అని తెలిపి ఇలా వివరించసాగాడు. యుగ ఆరంభంలో మహజితి అనే పేరుతో ఒక రాజుండేవాడు. ఆయన మహిష్మతీపురి రాజ్యాన్ని పాలించేవాడు. ఆయనకు సంతాన భాగ్యం లేనందువలన విచారంగా ఉండేవాడు. కాలం గడిచిన కొద్దీ రాజు యొక్క విచారం కూడా పెరగసాగింది. ఒకరోజు మహారాజు తన సలహాదారులందరినీ సమావేశపరిచి ఇలా అడిగాడు. నాకు తెలిసి ఈ జీవితంలో నేను ఏ పాపం చేయలేదు. నా ఖజానాలో ఉన్న సంపద కూడా న్యాయబద్ధంగా సంపాదించిందే. ఎప్పుడూ దైవ బ్రాహ్మణుల కోసం నిర్వహించవలసిన విధులను నిర్లక్ష్యం చేయలేదు. యుద్ధంలోనూ ఎప్పుడూ నీతిని తప్పలేదు. ప్రజలను నా కన్నబిడ్డలాగా చూసుకున్నాను. సొంత బంధువులు కూడా చట్టాన్ని ఉల్లంఘించితే శిక్ష విధించాను. ధర్మవంతులైతే శత్రువులను కూడా రక్షించాను. అయినప్పటికీ నాకు సంతానం లేదు. దయచేసి దీనికి కారణమేమని తగిన నివారణోపాయము తెలుపవలసినది. ఇది విని రాజు యొక్క సలహాదారులు తమలో తాము చర్చించుకుని రాజు యొక్క సమస్యలను తీర్చగలిగే వారి కోసం గాలించసాగారు. చివరకు వారికి అయిన లోమశ మహర్షి దీనికి తగినవాడని ఎంచుకుని ఆయన ఆశ్రమానికి చేరుకుని ఆయనకు చెప్పసాగారు. ఓ మహాత్మా, మిమ్మల్ని కలవడం మా అదృష్టం. మా మహారాజు పుత్ర సంతానం లేక దుఃఖిస్తున్నాడు. దయచేసి సంతానం పొందే మార్గం చూపగలరు. దానికి మహర్షి బదులిస్తూ, మీరు మీ ప్రభువు కోసం కష్టనష్టాలను ఓర్చుకుని ఇక్కడికి వచ్చారు. కానీ మీ మహారాజు ఈ జన్మలో ధర్మవంతుడైనప్పటికీ గత జన్మలో చేసిన పాపం వల్ల సంతానం కలగలేదు. గత జన్మలో మహారాజు ఒక వ్యాపారి. వ్యాపార నిమిత్తం దేశదేశాలు తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి జ్యేష్ఠ మాసంలో ప్రయాణించున్నప్పుడు దాహం వేసి కొలను దగ్గరకు వెళ్ళాడు. అదే సమయంలో ఒక గోవు అప్పుడే పుట్టిన దూడతో నీళ్లు తాగడానికి కొలను వద్దకు వచ్చింది. వాటిని పంపించివేసి వ్యాపారి తన దాహం తీర్చుకున్నాడు. ఆ పాపం వలనే రాజుకు ఈ జన్మలో సంతాన భాగ్యం కలగలేదు అని తెలిపాడు. దానికి ఆ మహారాజు యొక్క సలహాదారులు తరుణోపాయం చూపమని వేడుకొనగా, దానికి లోమశ మహర్షి శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పుత్ర ఏకాదశి రోజు నియమ నిబద్ధంగా వ్రతమాచరించి దోషం తొలగి పుత్ర సంతానం కలగగలదని తెలిపాడు. దానికి వారు మహర్షికి ధన్యవాదాలు తెలిపి రాజ్యమునకు చేరుకున్నారు. తరువాత వచ్చిన పుత్ర ఏకాదశి రోజు రాజదంపతులతో పాటుగా రాజ్యంలో ఉండేవారందరూ ఏకాదశి వ్రతమును ఆచరించారు. ఆ తర్వాత మహిమ వల్ల రాణికి కుమారుడు జన్మించాడు అని శ్రీకృష్ణుడు తెలిపాడు. భక్తి వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.